రేపు ప్రకాశం జిల్లాలో సీఎం చంద్రబాబు పర్యటించనున్నారు. మహిళా దినోత్సవ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా సీఎం చంద్రబాబు పాల్గొననున్నారు. ఈ సందర్భంగా మహిళలకు కొత్త స్కీమ్లు ప్రకటించనున్నారు. డ్వాక్రా మహిళలకు కొత్త రుణాలు, మహిళల రక్షణ చర్యలు, పునర్వ్యవస్థీకరణ, మహిళల అభివృద్ధికి ప్రోత్సాహకాలు ప్రకటించనున్నారు. ప్రకాశం జిల్లా నుంచి శ్రీనివాస్ పూర్తి సమాచారం అందిస్తారు. Srinivas.
రేపు సీఎం ప్రోగ్రామ్ అనేది ఉదయం 11:15కి మార్కాపురం రానున్నారు. మార్కాపురం వచ్చిన తర్వాత 11:22కి సాయి బాలాజీ హై స్కూల్ నందు బహిరంగ సభలో పాల్గొంటారు. ఈ సందర్భంగా మహిళలకు సంబంధించి అంటే మహిళలకి గతంలోనే ఎన్నికలకు ముందే ఈయన మహిళలకి అనేక పథకాలను అనేది పెట్టడం జరుగుతుందని చెప్పి చెప్పడం జరిగింది. దానిలో భాగంగానే అలాంటి మహిళా దినోత్సవం రోజు డ్వాక్రా మహిళలకు సంబంధించి కొత్త విధానంతో వాళ్ళ అభివృద్ధికి తోడ్పాటును అందించాలని, కొత్త రుణాలు అందించాలనే విధంగా చూడటం అనే విధంగా ఏమను సమాచారం. అలాగే మహిళలకి రక్షణ కోసం కొత్త చట్టాలుగా అంటే వాళ్ళకి చర్యలు ఏ విధంగా చర్యలు తీసుకోవాలో, చట్టపరమైన చర్యలు వారికి ఎలా ఇలాంటి కూడా అక్కడ ప్రతిపాదించనున్నారని చెప్పి చెప్తున్నారు. అలాగే మహిళలకు సంబంధించి అంటే వాళ్ళు అభివృద్ధి చెందడానికి కానీ మహిళలకు కానీ ఎలాంటి ప్రోత్సాహం అంటే కొత్త విధానాలని ఆయన ఆ సభ నుండే ఇవ్వనున్నారని చెప్పి ఒక సమాచారం అనేది రావటం జరుగుతుంది. ఈ అనంతరం ఇక్కడ మహిళా దినోత్సవం సందర్భంగా ఈ ప్రోగ్రాం అయిన వెంటనే తర్వాత 4:15కి అంటే 2:30 నుండి 4:30 వరకు అక్కడ పార్టీ కేడర్ తోటి అలాగే అక్కడ అధికారులతో చర్చించి తదుపరి 4:30కి ఆయన అక్కడ నుండి వెళ్ళనున్నారు. Sridevi.
Right Srinivas, thank you.